హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటన్ పికిల్కి మసాలా తయారు చేసుకుంటున్నా. ఇంగ్రీడియంట్స్ వచ్చి పట్ట, మటారి మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవరు, ఇగో స్టోన్, ఇవి చూడండి యాలకులు, మరి లవంగాలు అన్నీ. ఏం చేస్తా అంటే ఇందాక వీడియో తీసేవాళ్ళు లేక ఈ కొన్ని వేపేసుకున్నా నేను, మీకు చూపించడం కొరకు ఇట్లా చేస్తున్నా. ఆల్రెడీ చేసేసిన అనమాట. ఓకే ఓకే ఫినిష్ అయిపోయింది ఇది. ఓకే, ఇది పక్కన పెట్టేస్తున్నా. ఇదిగో ఈ స్టవ్ చూడండి, ఇక్కడ పెట్టేసుకుంటున్నా. ఆయిల్, ఇగో పల్లీలు ఆయిల్. ఈ కత్తిరేది చిన్న చూడండి, ఆయిల్ చూస్తున్నారు కదా, చాలా వేడవ్వాలి ఇది. ఇది మీ కొరకు ఒకసారి అది డబ్బా ఉంది కదా చిన్న, తీసింది ఇక్కడే ఉందిలే. అంటే మనం ఎక్కువ తక్కువ అయితే వేడి చేసుకొని పక్కకు పెట్టుకోవచ్చు అన్నమాట. నిన్న హైటెక్ సిటీ నుంచి ఆర్డర్ వచ్చింది. కాకపోతే మా చు దూరపు చుట్టాలు వాళ్ళు రెండు కిలోలు మటన్ పికిల్ పంపియమ్మా అన్నారు. సరే మంచిదే కదా. నా ఇది చూసి వాళ్ళు దాంట్లో చూసి నా నా స్టేటస్ పెడతా కదా, దాంట్లో చూసి చెప్పారంటే చాలా గ్రేటే కదా. మరి నేను కూడా ఓకే, మా అమ్మ వాళ్ళ కోసం నేను ఏదే నేను ఏదైతే స్థాపించానో అది సాధిస్తాననే నమ్మకం వచ్చింది. ఈరోజు రెండు కిలో గోంగూర పచ్చడి, one K one K G half K G నిమ్మకాయ పచ్చడి, హాఫ్ కేజీ కాకరకాయ కారం వచ్చింది ఆర్డరు. ఈ ఈ అన్నీ ఒకరికే, ఈ నాన్ వెజ్ పికిల్ కూడా ఒకరికే. మరి చూడండి, మరి మీరు మీరు కూడా ఎవరికైనా కావాలి అని అంటే ట్రై చేయండి. నేను ఇది ఫ్రెష్ మసాలా ఒక గ్రైండ్ చేసుకుంటే, మసాలా కాదు గ్రైండర్ ఇవ్వండి, మిక్సీ గిన్నె నువ్వు పట్టేసేయి కొంచెం.
ఇది అది వేగేసరికి రెడీ చేసుకోవచ్చు. నేను అది వేసినాక నేనే రెడీ చేస్తాను ఇది. ఓకే ఓకే పెట్టుకున్నా, రెడీ పెట్టుకున్నా. కారము అన్ని ఇలాచీలు ఇగో దాంట్లో వేసేస్తా మటన్. చూస్తున్నారా, అన్నీ బందోబస్తు చేసేసుకున్నా. ఎప్పుడో అయిపోయేది, వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు నాకు. అక్కడ అక్కడికి అక్కడ కూడా వంట చేసే ఆమె లేరు, ఇక్కడ కూడా ఎవరు లేరు. ఇక సర్వెంట్ వచ్చి పని చేసుకొని వెళ్తుంది అనుకో, మన పని మనం చేసుకుంటూ ఉంటాం టైం అయిపోయినాక. ఓకే, మీరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నేను మీకు చెప్తూనే ఉన్నాను, ప్లీజ్ మీరు చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. అందరూ చూసే వాళ్ళందరూ చూసి వదిలేయటం కాదు, ఇది ఒక మంచి పర్పస్ మీద స్టార్ట్ చేశాను కాబట్టి మీరు అందరూ సపోర్ట్ చేస్తే నేను కొంచెం ముందుకెళ్తే వాళ్ళకి దీంట్లో నుంచి వచ్చే లాభాలు, ఈ నాన్ వెజ్ పికిల్లో కొంచెం లాభం ఎక్కువ వస్తుంది వెజిటేరియన్స్ కంటే, ఇలాంటి ఎక్కువ వస్తే బా బాగుంటుందని కోరుకుంటున్నా. మరి మటన్ పికిల్ కానీ చికెన్ పికిల్ కానీ, చికెన్ ఇప్పుడు ఏమో ఆర్డర్ ఇస్తారో లేదో తెలీదు, ఫిష్ పికిల్ కానీ ప్రాన్స్ పికిల్ కానీ, మరి స్పెషల్ వచ్చి బోటీ పికిల్, బోటీ కూడా చాలా బాగా చేస్తాను నేను. మళ్ళా వెండి చేపల మె మెత్తలు పికిల్ తెలుసు కదా, ఎండి చేపలు మన దొరుకుతాయి మంచిగా ఫ్రెష్ సముద్రం తెప్పిస్తాను నేను. వెండి చేపల పికిల్ కూడా పెడతాను, అది కూడా నత్తినీళ్ళది మెత్తల్ది. ఓకే, మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు, దాన్ని తీసుకొని హ్యాపీగా టేస్ట్ చేసి చెప్పవచ్చు. ఎవరైతే తీసుకుంటున్నారో, మరి నిన్న కూడా నాకు కాకరకాయ కారము నిమ్మకాయ పికిల్ పోయింది. మరి వాళ్ళు టేస్ట్ చేసి వాళ్ళు రివ్యూ ఇస్తే బాగుంటుంది. నిన్న ఇంకొకరు వచ్చి తీసుకొని రివ్యూ ఇచ్చిపోయారు, భవానీ ప్రసాద్ అని. మరి ఇలాగే తీసుకున్న వాళ్ళు బాగుంటే బాగుందమ్మా అని చెప్పండి. నేను చెయ్యను అనుకుంటున్నారు, బట్ నేను చేస్తాను, నాకు అన్నీ తెలుసు. ఒకటి ఇది చిన్న కొంచెం ఇట్రా, అది నాప్కిన్ని వేడిగా ఉంటే కొంచెం పట్టుకోవటం కోసం. ఇంకొక చిన్న నాప్కిన్ అక్కడ ఉంది చూడు. సరే ఇది చాలే. ఒక పెద్ద స్పూన్ ఇవ్వవా, మనము చారు వేసుకుంటాం చూడు, చారు గంట అదే. ఓకే, అంటే ముందే కొంచెం ఆయిల్ తీసుకుంటే నాకు సేఫ్టీ కదా. తాలింపు వేసుకోవచ్చు మళ్ళా లాస్ట్లో ఫైనల్లో. మళ్ళా ఇప్పుడే కాగబెట్టి పెట్టేసుకుంటున్నా అంతా. వన్ కేజీ వేసా, టూ కేజీసి మటన్. అది ఎంత ఆయిల్ పడుతుందో తెలీదు, నేను తెప్పించి పెట్టుకున్నాను కానీ ఎంత ఆయిల్ పడుతుందో తెలియదు, దాన్ని బట్టి మనము చేయాలి కదా. ఓకే, ఓకే, కొంచెం ఆయిల్ తీస్తాము. అది ఆయిల్ కాగబెట్టుకున్నది ఫైనల్లో మనము వేసుకోవచ్చు, అందుకోసమే ముందే తీసుకొని పెట్టుకుంటా, అవసరం ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఓకే, దాదాపు ఎంత ఆయిల్ వేసానో మీరు చూసారు, వన్ కేజీ వేసాను కదా. మరి ఒక పావు కిలో వరకు తీసేసాను కొంచెం. ఇది బాగా వేడి అయిన తర్వాత అది మటన్ వేసేద్దాము. ఒక రెండు మూడు భాగాలుగా వేస్తే బాగా ఎగుతుంది. చూడండి, నేను దీన్ని మటన్, పచ్చి మటన్ తెలుసు కదా మీకు, శుభ్రంగా కడుక్కొని బాగా నీట్గా ఐదారు సార్లు కడుక్కున్న తర్వాత ఒక నిమ్మకాయ వేసి మళ్ళా ఉప్పు వేసి మళ్ళీ నీట్గా కడిగిన, ఎందుకంటే దాంట్లో మళ్ళీ ఏమైనా బ్లడ్ కానీ ఏదో కానీ ఉంటే మళ్ళీ అది కూడా వెళ్ళిపోతుంది అని కాస్త పిసికి శుభ్రంగా నీసు వాసన రాకుండా పికిల్కి దాన్ని రెడీ చేసుకోవాలి. దాన్ని మళ్ళీ శుభ్రంగా కడుక్కొని మళ్ళీ దాన్ని తీసుకొని మళ్ళీ కుక్కర్లో వేసి బాయిల్ చేసా. వీడియో తీసేవాళ్ళాక చేయలేకపోయినా ఇదిగో చూడండి, ఇదనమాట. చూడండి మటన్ పికిల్ కోసం ఇక ఎంత అవుతుందో అది అంతవరకే. మళ్ళీ నీళ్ళు వేసి మటను వేసి, మటన్ వేసిన తర్వాత వాటర్ వేయద్దు, అదే వాటర్లో దాన్ని ఉడకనియాలి. ఐదారు విజిల్లు వచ్చినాక కట్టేసి దాంట్లో ఏమైనా వాటర్ ఉంటే అది కూడా ఇనకనియాలి. నేను అలాగే చేశాను చూడండి. దాన్నే తీసి వేసేస్తున్నా. ఓకే, ఇక్కడ పెట్టుకున్నాను, ఇటు సైడ్ పెట్టుకుంటే తొందరగా వేసేయచ్చు. అసలు వేసిన వెంటనే కదిలీకూడదు దీన్ని. ఇది శనగ నూనె తెలుసు కదా, అది ఏది ఇచ్చినా అది కొంచెం దానికి ఉంది కదా మూత, డక్కన్, కొంచెం డక్కన్ సర్వ్ చేస్తే బాగుంటుంది. ఇట్లానే పొంగు వస్తుంది, దానికి అడ్డం పెట్టుకోవాలి. ఎస్, దాన్ని ఎందుకంటే ఎక్కువ పెద్ద కడాయి పెట్టాను, బట్ కావాలని ఫ్రీ కావాలని చూద్దాము. సరే, దాన్ని లేయర్ లేయర్గా బాగా మార్చకుండా దాన్ని దాన్ని కొంచెము అంటే లేయర్గా కాలేటట్టు పెట్టాలి మనం. ఎందుకు అని అంటే మనం ఆల్రెడీ దాన్ని బాయిల్ చేసాం కాబట్టి లోపల ఉడికే ఉంటుంది. దాన్ని ఎక్కువ లోపల వరకు డ్రై డ్రైగా చేయకుండా ఒక లేయర్గా చేసుకొని మనం దాన్ని చక్కగా చూడండి, చక్కగా దాన్ని తీసేసి మళ్ళీ దాంట్లో పెట్టుకోవచ్చు. దాంట్లో సేఫ్టీగా అన్నీ ఒకటేసారి వేపుకున్న తర్వాత బాగా ఏగితే ఏమవుతుందంటే గట్టి పడుతుంది ముక్క. ఒక టూ లేయర్స్ దాకా ఉడికితే బాగుంటుంది అదే ఫ్రై అయితే. ఇప్పుడు నేను యాక్చువల్లీ చూడండి బురువు వస్తుంది, అది ఇవ్వండి కొంచెం తీసే గంట, జల్లి గంట, అదే పెద్దది. ఎస్, తీసి తీసిన చూపి ఇది ఇక్కడ మంచిగా లేయర్ ఎట్లా ఎగిందో చూద్దాము. చూడండి, చూడండి చూడండి ఎలా ఎగిందో. ఒక లేయర్ ఎగిపోయింది, ఇది లేయర్ పైననే వచ్చినట్టుంది. ఓకే, తీసేసి మనం ఇంకొక లేయర్ వేసుకుందాం, అది ఇంకొక వాయి వేసుకుందాం. అది తర్వాత అన్నీ మళ్ళీ ఇది అయిపోతే అన్నీ ఒకటేసారి కొంచెం సేపు దాన్ని ఇది చేసుకుంటాను నేను, నాకు అలవాటే. చూడండి, ఇది మంచి నూనె కాబట్టి పొగలు వస్తూనే ఉంటుంది. దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మో ఎంతసేపు అన్నా రాని దాన్ని కట్ చేసుకుందాం. చాలా లెంత్ వస్తే కట్ చేసేస్తాము, ఎందుకంటే ఇంత ఇంత పెద్ద పెద్ద వీడియోలు నాకు అసలు ఇష్టం ఉండదు. ఏదో మీకోసం చూస్తారు, అమ్మ చేసే వీడియోలు చూసి కొంచెం ఆర్డర్స్ ఇస్తారని మేము చేస్తున్నాం అంతవరకు. లేకపోతే యాక్చువల్లీ దాంట్లో పెట్టేయవచ్చు మనం. ఓకేనా? అగో దీన్ని మళ్ళీ మళ్ళీ కొంచెం కాగిన తర్వాతే వేయాలి. దీన్ని బాగా కొంచెం కాగనీయాలి అన్నమాట, లేకపోతే ప్రాబ్లం.